హలో అందరికీ, ఈరోజు నేను చెప్పబోయే కథ మనందరికీ తెలిసిన కథే, కానీ ఇది కొత్తగా చెప్పబడిన పాత కథ. అదేంటంటే, ఒకప్పుడు తాబేలు కుందేలు పరిగెత్తిన కథ అందరికీ తెలుసుగా. కుందేలు చాలా వేగంగా పరిగెత్తేది, తాబేలు నెమ్మదిగా వెళ్ళేది. కానీ చివర్లో తాబేలే గెలిచింది. ఇక ఆ కథ తర్వాత కొన్ని సంవత్సరాలు గడిచాయి. కుందేలు ఓటమిని మర్చిపోలేక తనను తాను చాలా మార్చుకున్నాడు. మరింత వేగంగా పరిగెత్తడానికి ట్రై చేసేవాడు. ఒకరోజు కుందేలు తాబేలు దగ్గరకు వెళ్ళి ఇలా అంది, అరే తాబేలు, ఈసారి మళ్ళీ రేస్ పెట్టుకుందాం, ఈసారి ఖచ్చితంగా నేనే గెలుస్తా అని అంది కుందేలు. వెంటనే తాబేలు నవ్వి సరేలే అని చెప్పి అంగీకరించింది. వెంటనే కుందేలు, అరే ఈ రేసులో ఈసారి గడ్డివాటికలో కాదురా, దారిలో ఎన్నో నదులున్నాయి, కొండలున్నాయి, అడవి దారులు కూడా ఉన్నాయి అని చెప్పింది. దానికి కూడా తాబేలు అంగీకరించింది. ఎప్పట్లానే రేస్ ప్రారంభమవగానే కుందేలు వేగంగా పరిగెత్తుతూనే ఉంది. కానీ ఒక నది దాటాల్సి వచ్చింది. వెంటనే ఆగిపోయింది. ఎందుకంటే ఇక్కడ కుందేలుకి ఈత రాదు కాబట్టి. అదే సమయంలో తాబేలు నెమ్మదిగా వెళ్ళి నీటిలో తేలుతూ నదిని దాటి వెళ్ళిపోయాడు. ఇక్కడ కుందేలుకి ఈత రాకపోవడం వలన వేరే దారి లేక కొండ మీద వెళ్ళడానికి ప్రయత్నించింది. అలా వెళ్తూ ఉండగా కుందేలు జారి పడిపోయింది. దూరం నుండి తాబేలు చూసి అక్కడికి వచ్చి కుందేలుని ఓదార్చడానికి ప్రయత్నించింది. అప్పుడు తాబేలు వెంటనే కుందేలుతో ఇలా అంది, అరే గెలవడం కన్నా ముఖ్యమైనది మానవత్వం. ఈసారి మనమిద్దరం కలిసి గమ్యానికి చేరుకుందాం అని చెప్పింది తాబేలు. వెంటనే తాబేలు కుందేలుని పట్టుకుని అంతిమ గమ్యానికి చేరుకుంది. ఇంతేనండి ఈసారి నేను చెప్పిన కథ. నీతి ఏంటంటే, గెలిచేది ఒక్కడే కావచ్చు, కానీ విలువైనది కలిసి నడిచే మనసు. వేగం గొప్పదేమో, కానీ నిలకట్టలేనిది మానవత్వం అంతకంటే గొప్పది.